Hello hello जी गौतम जी बोलिए। हेलो सर सर बोलिए सर बोलिए। फिर से कनेक्ट करूँ क्या live? I should connect again. अरे he is getting he is he is getting out now. You just wait, I send the video. Just wait for some time. Yeah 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 okay yeah yeah.
Yes, clear గా విజువల్స్ లో చూస్తున్నాం. Raj News స్క్రీన్ మీద క్లియర్లీ విజువల్ చూస్తున్నాం. జస్ట్ ఇప్పుడే హీరో అల్లు అర్జున్ బయలుదేరినట్లుగా తెలుస్తుంది. హీరో అల్లు అర్జున్ కి ఆ తన వైఫ్ అల్లు స్నేహ కూడా వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చి కారులో అల్లు అర్జున్ కూర్చున్న దృశ్యాలు కూడా మనం చూసాము. ఇప్పుడే just now Allu Arjun hero Allu Arjun Chikkadpally police station కు బయలుదేరినట్లుగా విజువల్స్ మనం చూస్తున్నాము. అయితే నిన్న నైట్ లీగల్ టీమ్ తో చర్చించిన తర్వాత అసలు నెక్స్ట్ యాక్షన్ ఏంటి, నెక్స్ట్ ఏం చేయాలన్న విషయాన్ని విషయాల మీద చర్చించిన అనంతరం ఇప్పుడు ఈ రోజు సరిగ్గా ఇప్పుడు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ పోలీస్ స్టేషన్ కి బయలుదేరినట్టుగా మనం క్లియర్ గా విజువల్స్ లో చూస్తున్నాము చూస్తున్నాము. అయితే హీరో అల్లు అర్జున్ ఇంటి వద్ద అండ్ అలాగే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద అయితే భారీగా బందోబస్తు, పోలీస్ బందోబస్తు ఏర్పాట్లు మనం చూస్తున్నాము. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా పగడ్బందీ ప్లాన్ ప్రకారం పోలీస్ అధికారులు, టాస్క్ ఫోర్స్ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. జస్ట్ ఇప్పుడే కాసేపటి క్రితమే హీరో అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి బయలుదేరిన విజువల్స్ మనం చూసాము. ఇంకొక thirty to forty minutes hero Allu Arjun Chikkadpally police station కు చేరుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ వార్త విన్న అభిమానులు ఎవరు కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద వచ్చి ఎలాంటి అతి ఉత్సాహం ప్రదర్శించకూడదనే ఒకే ఒక్క ఉద్దేశంతో అక్కడ క్లియర్ గా బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం చూసాం మనం. రైట్, అయితే స్క్రీన్ మీద మనం క్లియర్లీ చూస్తున్నాము, Raj News స్క్రీన్ మీద ఆ నోటీస్ ఏదైతే ఉందో ఆ నోటీస్ కూడా మనం క్లియర్ గా చూస్తున్నాము. సో టైమింగ్ అండ్ ఎన్నింటికి ఎప్పుడు రావాలి అనేది కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. సో దీని ప్రకారం ఇప్పుడు హీరో అల్లు అర్జున్ బయలుదేరినట్లుగా తెలుస్తుంది.
సో చూడాలి విచారణ అనంతరం ఏం జరుగుతుందనేది. ఇక్కడ మనం స్క్రీన్ మీద క్లియర్ గా చూస్తున్నాం, ఏ ఏ నోటీస్ ఫర్ అపియరెన్స్ అని క్లియర్ గా మెన్షన్ చేసింది. ఆ ఇది ఏ ఏ కేస్ ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారనేది కూడా అక్కడ క్లియర్ గా చూస్తున్నాం. One nought five, one eighteen clause one కూడా మనం చూస్తున్నాము. సో ఈ సెక్షన్ల కింద హీరో అల్లు అర్జున్ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అండ్ మనం తేదీని కూడా చూస్తున్నాము, ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ నోటీస్ ఫర్ అపియరెన్స్ ఇవ్వబడింది. కాబట్టి దాని ప్రకారం ఆ ఈరోజు హీరో అల్లు అర్జున్ ను విచారణ విచారణకి పిలవడం జరిగింది. సో ఆ పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన అనంతరం హీరో అల్లు అర్జున్ కు బెయిల్ కూడా దొరకడం జరిగింది. కాబట్టి ఆయన ఒక వారం రోజులు ఇంట్లో ఉండి ఈ రోజు విచారణకు హాజరు కాబోతున్నట్లుగా మనకు తెలుస్తుంది. సో ఈసారి ఆ అల్లు అర్జున్ అల్లు అర్జున్ మామ కూడా అక్కడికి కాసేపటి క్రితమే చేరుకున్నట్లుగా తెలుస్తుంది. నిన్న అల్లు అర్జున్ మామ ఆయన కూడా టిపిసిసి చీఫ్ అండ్ అలాగే మున్షిని కూడా కలవడం జరిగింది కాబట్టి ప్రయత్నించడం జరిగింది. కానీ దీపాదాస్ మున్షిని కలవడం అయితే కుదరలేదు. ఆ ఎందుకు వచ్చారు, ఏ విషయం గురించి మాట్లాడడానికి వచ్చారనేది అడిగితే నేను కాంగ్రెస్ లో ఉన్నాను, నేను కాంగ్రెస్ గురించి మాట్లాడడానికి, పార్టీలో కార్యకలాపాల గురించి మాట్లాడడానికి వచ్చినట్లుగా అల్లు అర్జున్ మామ చెప్పడం జరిగింది. సో అంతర్గతంగా అయితే అల్లు అర్జున్ విషయం గురించి ఆ అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ అక్కడికి వచ్చి మాట్లాడుతూ మాట్లాడ మాట్లాడడానికి వచ్చారా అనేది మనం చూస్తున్నాం. మనం.